నమస్తే, welcome to VSR breaking news. ఏదైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఏదైతే ఫలితాలు వచ్చాయి, ఈ రోజు ఫలితాలు వచ్చి కాంగ్రెస్ పార్టీ అయితే 25,000 మెజారిటీ తోటి గెలవడం జరిగింది. దాని గురించి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎట్లా అనిపిస్తా ఉంది ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వచ్చిన విజయం? ఎట్లా అనిపిస్తా ఉంది, ఎట్లా చూస్తారు మీరు?
మేము చాలా ఒక పండగ వాతావరణంలో ఈరోజు మేము చూస్తున్నాం. ఎందుకంటే మా బీసీ బిడ్డ అయిన నవీన్ యాదవ్ గారు గెలిచినందుకు మరి ఈ telangana రాష్ట్ర నలుమూలల నుంచి జనాలు వచ్చారు. ఓన్లీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ కాదు, ఇక్కడ వచ్చిన జనాలు ఆయన మీద ఉన్న అభిమానంతో అందరు ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే ఒక ఛాలెంజ్ గా తీసుకున్నారు సీఎం గారు revanth reddy గారు కూడా. ఎందుకంటే ఈ ఎలక్షన్ లో ఆయనను ఒక మా బీసీ బిడ్డ అయిన నవీన్ యాదవ్ గారిని రౌడీ షీటరు, రౌడీలు, రౌడీ అని పదం వాడాడు. ఆయన. ఆ పదం వాడినందుకు ఒక చెంపదెబ్బగా ఈ రౌడీ కాదు, ఆయన ఒక సేవకుడు అని నిరూపించారు మా Cm Revanth Reddy గారు. ఆయనకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ కాన్స్టిట్యుయెన్సీలో బీజేపీ పార్టీ బీసీలకు ఇవ్వలే, అక్కడ బీఆర్ఎస్ పార్టీ బీసీలకు ఇవ్వలే, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇవ్వలే. మరి ఒక కాంగ్రెస్ పార్టీ ఎవరైనా గుర్తించేది ఒక ఉంది అని అంటే కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీలో మరి ఆయనకు టికెట్ ఇచ్చి ఆయన భుజస్తంభాలైన వేసుకొని Cm Revanth Reddy గారు ఆయనను గెలిపించుకున్నారంటే మాకు ఆయనకు ప్రత్యేకంగా ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుతున్నాం Cm Revanth Reddy గారికి, అలానే పిసిసి ప్రెసిడెంట్ అయిన మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వాళ్ళ భుజస్తంభాలైన వేసుకొని ఈ గెలుపుకు ఈ కాన్స్టిట్యుయెన్సీలో అందరు మంత్రులను పంపి మా telangana లో ఉన్న బీసీ సంఘాలను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు అందరినీ ఏకం చేసి 133 కులాలను ఏకం చేసి ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఎవరెక్కడ ఉన్నారో అందరికీ చెప్తూ ఆయన మాకు మోటివేట్ చేసి మేము కూడా మద్దతు తెలియపరిచి అందరం కాన్స్టిట్యుయెన్సీలో తిరిగి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవో చెప్పి మేము ఇది చేసి జనాలకు మోటివేట్ చేసి ఓట్లు వేయడం జరిగింది. అంతేగాని రిగ్గింగ్ గానో ఇంకోటనో ఇంకోటనో కాదు, వాళ్ళకుంది ఆ అలవాటు ఉంది కాబట్టి వాళ్ళు అంటారు. ఏది
ఏదైతే బీఆర్ఎస్ క్యాండిడేట్ మాగంటి సునీత ఎవరైతే ఉన్నారో, భౌతికంగా నేనే గెలిచాను, వాళ్ళు దొంగ ఓట్లు వేయించుకొని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని చెప్పేసి ఆ దొంగ ఓట్లతోటి గెలిచింది కాంగ్రెస్ పార్టీ అని మాగంటి సునీత గారు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఆమె మాట్లాడేటప్పుడు ఆలోచించాలా, మొన్న గతంలో మొన్న 2 రోజుల క్రితము ఓటమి అవుతుందని తెలిసి సాయంత్రం 5:30కి పర్మిషన్ ఉన్న మా ఆఫీస్కి దాడికి వచ్చి దాడి చేయడం జరిగింది. మరి దాడి చేస్తే అది విజువల్స్ కూడా ఇచ్చాము పిఎస్ లో, మేము వాళ్ళ పైన కంప్లైంట్ కూడా ఇచ్చాము. మేము రౌడీజం చేయదలుచుకోలే, వాళ్ళు చేశారు మా వీని వచ్చి రౌడీజం. మరి మేము రౌడీజం చేసి చూపాలంటే వాళ్ళు హైదరాబాద్ లోనే ఉండలేరు, మరి ముళ్ళముట్ట కట్టుకొని పోవాల్సి వస్తుంది మా రౌడీజం చూపాలంటే. కానీ మేము రౌడీజానికి పూనుకోలే, మా ఓటు హక్కు ఉంది, ఓటు హక్కుతో బుద్ధి చెప్పాలని చెప్పి వాళ్ళకు వ్యక్తపరిచాము.
ప్రజాపాలన ఎట్లుందో కాంగ్రెస్ గవర్నమెంట్ లో తెలియపరిచాము జనాలకు. అంతే తప్ప మా రౌడీజం చూపలేదు. వాళ్ళు రౌడీజం చేశారు. రౌడీజం చేసినందుకు మేము తిప్పికొట్టుగా మరి జూబ్లీహిల్స్ ప్రజలు చెంపదెబ్బగా వాళ్ళకు చూపించారు. మరి ఆమె తెలుసుకోవాలా? మరి ఆమె నిజ రూపం మొన్ననే చూపింది, చూపిస్తా ఒకరినొక్కనే అని. మరి మీ ఆయన మమ్మల్ని ఏం చేయలేదు ఉన్నప్పుడు. ఏం మాకు ఛాలెంజ్ చేశాడు, చాలా ఛాలెంజ్ చేశాడు ఆయన బతుకున్నప్పుడు. ఏం ఛాలెంజ్ చేశాడంటే ఆయన చేసే దోపిడికి మేము అడ్డుపోతుంటిమి. ఎవడన్నా మోసం చేసినోడు వస్తే వంతులు డబ్బులు నొక్కి, ఎవరు ఇదే మాగంటి గోపినాథ్ మోసపోయినోనికి ఆయన అధికారం అడ్డు పెట్టుకొని, పోలీసుని అడ్డు పెట్టుకొని జైల్లో పెట్టి ఎస్ఓటి వాళ్ళతో కొట్టించి చేసిన దాఖలు ఎంతమంది బాధితులు ఉన్నారు ఆయన బాధితులు మాగంటి ఏది గోపినాథ్ పైన. మేము అప్పట్లో ఖండించాము ఆయనను. ఇప్పుడు నువ్వేం చేయగలవు తల్లి, నువ్వేం చేయలేవు. ఎక్సాల్గిన చేస్తానంటే మేము మరి జూబ్లీహిల్స్ కాల్ చేపించి తరలించవలసి వస్తుంది. ఎక్కడొచ్చారు అక్కడికి. ఇక్కడ ఉండాలంటే ఖబర్దార్ జాగ్రత్త ఉండండి. మా మీద దాడి చేస్తారా మీరు? మీకు అంత అహంకారమా? అంటే బీసీలు అంటే మీకు అంత చిన్న సూపా? ఎంత ఉంది మీ పాపులేషన్ ఇక్కడ? మేము తప్పు చేస్తే నువ్వు ఖండించు, మేమన్నా తప్పు చేస్తే ఖండించు. చట్టం ఉంది, ఎదుర్కో. చట్టంలో పోలీసు ఉంది, కంప్లైంట్. అంతేగాని మా మీదకి దాడికి వస్తారా? ఎంతవరకు ధర్మం అది దాడి చేయడానికి? మేము వచ్చాము, ఇక్కడ దాడులు చేసామా చూసారా మీరు? వాళ్ళే దాడులు చేస్తూ కొట్టించుకోనికి వచ్చారు. మేము కొడతానంటే మళ్ళా కొట్టారు, రిగ్గింగ్ చేశారని చెప్పుకోవడానికి. లేకపోతే పర్మిషన్ ఆఫీస్కి వస్తారండి. ఇక్కడ ఏమైనా పోలింగ్ బూత్ ఉందా? కాదు కదా. మామూలుగా భోజనాలు చేస్తుంటే ఒక దళితులు, ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు భోజనాలు చేస్తున్నారండి. భోజనాలు చేసే కాడికి వచ్చి దాడి చేశారు వాళ్ళు ముక్కుమ్మడిగా. మరి అలాంటి దాడికి మేము కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళ పైన చట్టరీత్యా చర్య తీసుకునే వరకు మేము ఊకుండే ప్రసక్తి లేదు. వాళ్ళని జైలుకు పంపించే వరకు మేము నిద్రపోము. జైలుకు పోకపోతే మరి telangana రాష్ట్రంలో మరి మేము అడ్డుకోవాల్సి వస్తుంది. మేము కూడా కాంగ్రెస్ లో ఉన్నాం, కానీ మేము అడ్డుకుంటాం వాళ్ళని అరెస్ట్ చేయకపోతే. ఎందుకంటే మా బీసీ సంఘాలు 133 కులాలు ఉన్నాయి. 133 కులాల సంఘాల నుంచి మేము మరి telangana దిగ్బంధిస్తాం వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పంపకపోతే. ఇదే కౌశిక్ రెడ్డి మాట్లాడతాడు, ఏంట్రా నీకున్న అహంకారం? మా బీసీ బిడ్డ అయిన దాన నాగేందర్ గారు కూడా నువ్వు మొన్న ఏదో నువ్వు నడవలేవు తిరగలేదన్నావు. ఇప్పుడు నేను చెప్తున్నారా దీని నుంచి మిస్ చేస్తున్నా కౌశిక్ రెడ్డి, ఏం ఛాలెంజ్ చేస్తావు చేయరా నాకు? నేను ఆయన ఒక శిష్యునిరా, నేను నాకు చేయరా, ఆయన నీకు అవసరం లేదురా, ఆయన వరకు అవసరం లేదురా కౌశిక్ రెడ్డి. నీ అహంకారం ఏంట్రా, నువ్వు అంత అహంకారంగా మాట్లాడుతున్నావు కౌశిక్ రెడ్డి, నువ్వేంటో తెలియదా నాకు? అదే పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు వెనకాల ఉండి పైరవీలు చేసి యువకులతో ఓ విద్యార్థులతో పదవుల కోసం డబ్బులు నొక్కిన పోటుండి గాడు నువ్వు. నీకారు అర్హత ఉన్నది దాన నాగేందర్ గారిని అననికే, మా నవీన్ గారిని అననికే, మా చిన్న శ్రీశైలం గారిని అననికే. అప్పట్లో అహంకారం ఉన్న రెట్లేరా రౌడీ షీట్ ఓపెన్ చేపించింది. అలాంటి రెట్లను తొక్కే రాజ్యం వస్తుంది బిడ్డ. మేమంతా ఏకమైనాం కబర్దార్. రాబోయే లక్షలు నీ కాన్షియన్స్ వస్తాం బిడ్డ. నీవు ఎట్ట గెలుస్తావు చూస్తాం రా మేము. ఏరా మేము వస్తాం, మా బీసీ వర్గాల నుంచి మేము వస్తాం రా నిన్ను ఓడగొట్టనికే. బరాబర్ వస్తాం, బరాబర్ మెసేజ్ ఇస్తాం నీకు నిన్ను ఓడగొట్టడానికి. ఎందుకంటే నీలాంటి అహంకారం అని ఓడగొట్టకపోతే బిడ్డ నీ కొమ్ములు వస్తాయి. ఆ కొమ్ములు ఇరవాలంటే మేము ఓటుతోనే బుద్ధి చెప్తాం బిడ్డ. నీ కాన్షియన్స్ లో నువ్వు చేసిన సేవ ఏదో మాకు తెలియదా? నువ్వేం చెప్పినావు రా గతంలో పిసిసి ప్రెసిడెంట్ అయినా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ఉండి నీ ఎంబడి వచ్చిన వాళ్ళు డబ్బులు ఇస్తేనే జైలు కొడతారు. అప్పుడు నువ్వేం చెప్పినావు నా తనకు వచ్చి కౌశిక్ రెడ్డి అన్నా revanth reddy గారు వస్తే జైలు కొడుతున్నారు, మా అన్న వస్తే జైలు కొడతలేరు, డబ్బులు ఇచ్చినా జైలు కొట్టమని ఎవరు కొడతలేరు అన్నా. ఎట్లన్నా మీ వాళ్ళతో ఏది జైలు కొట్టేయండి అని చెప్పి చెప్పలేదురా కౌశిక్ రెడ్డి. వాళ్ళు ఎవర్రా? దానం నాగేందర్ గారి అభిమానులు రా, ఆయనను గుండెలో పెట్టి చూసుకుంటారా. అలాంటి వ్యక్తిని పట్టుకొని అంటావు బిడ్డ, మాకైనా మెసేజ్ చేయలేదు బిడ్డ, మెసేజ్ ఇస్తే నువ్వు హైదరాబాద్ తిరగవు. మేము సామరస్యంగా ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఈ హైదరాబాద్ 20కి నువ్వేదో తోపు అనుకుంటే కానీ బిడ్డ దాటి చేస్తే హైదరాబాద్ ఖబర్దార్ చెప్తున్నాం. ఓటు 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 ఓటుతోనే నిరూపించాం ఈ రోజు మేమేంటో. రాబోయే ఎలక్షన్లు కూడా, స్థానిక ఎలక్షన్లు కూడా మా అందరు ఏకమై బీసీలు చట్టచదువులో మా బీసీలందరికీ 42% ఇంప్లిమెంట్ చేసి పంపిన ఎవరు revanth reddy గారికి మేము ఈ వేదిక పై నుంచి telangana రాష్ట్రం నుంచి మేము ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఎట్లా అనిపిస్తుంది బై ఎలక్షన్ కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ గెలవడం, అలాగే బీసీ బిడ్డ నవీన్ యాదవ్ గెలవడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషం అమ్మా. మనము దాదాపు ఒక 3 రోజుల క్రితం నేను ప్రెస్ మీట్ లో ఏమని చెప్పానంటే, నవీన్ యాదవ్ గారు ఇచ్చిన ఏదైనా హామీలు కానీ ఏదైనా నెరవేర్చకపోతే నడి రోడ్డు మీద నేను బ్రతికుండటం వేస్ట్ అని ఆత్మ బలిదానం చేసుకుంటానని చెప్పా. ఆయన గెలుపు ఖాయం అని చెప్పా. ఎందుకంటే ఏదో ఆషామాషిగా చెప్పడం కాదు, ప్రతి గడపకి వెళ్ళినప్పుడు కొన్ని చోట్ల కొన్ని సమస్యలు ఉన్నాయి, రోడ్లు బాగలేవు, అవి బాగలేవు అని చెప్పినప్పుడు, అమ్మా ప్రభుత్వంలో డబ్బు ఖజానా డబ్బు ఉంటే ప్రతి ఒక్కరూ చేస్తారు. కానీ ఇప్పుడు నవీన్ యాదవ్ గారు ఇచ్చిన హామీలు ఏదైనా మీకు నెరవేర్చకపోతే నా పేరు శ్రీలక్ష్మిరెడ్డి, 9849161302 నా నెంబరు. గత 1983 నుంచి కాంగ్రెస్ పార్టీ అభిమానిగా మీ అందరు ఎక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవరున్నా సరే వాళ్ళందరికీ సపోర్ట్ చేసుకుంటూ, ఎవరైతే టికెట్ ఇచ్చారో వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ గెలిపించడమే ధ్యేయంగా పనిచేస్తున్నాను. మీకు తప్పకుండా నవీన్ యాదవ్ గారు ఇచ్చిన హామీలు నిలబెట్టకపోతే నాది బాధ్యత అని చెప్పి వీడియోలో చెప్పడం జరిగింది. ఈరోజు చాలా సంతోషం, తమ్ముడు గెలిచాడు, తప్పకుండా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నవీన్ యాదవ్ గారి మీద ఉంది, చేస్తాడు కూడాను. కాబట్టి ప్రజల సంక్షేమం కోసం పనిచేసే ప్రతి నాయకుడైనా ప్రజల గుండెల్లో నిలబడిపోతాడు. ఈ రోజు ఒకప్పుడు అడిగారు, ఆయన రౌడీ, ఆయనకి ఎట్లా ఓట్లేయాలని. సానుభూతి ఉంది, పక్కన వాళ్ళ భర్త లేడు, వాళ్ళకి ఓట్లేస్తామని అనుకుంటారేమో. ఎప్పుడైనా కూడా ఒక విజయం సాధించాలంటే మనిషిలో మెతకతనం ఉంటేనే సాధించలేరు. రౌడీయిజం కూడా ఉండాలి. ఏ రౌడీయిజం ఉండాలి? ప్రజల్ని పీడించుకునే రౌడీయిజం కాదు, పనులు సాధించుకునే రౌడీయిజం ఉండాలని చెప్పాను. సో ఇప్పుడు ఈ గెలుపుకి చాలా సంతోషం, ప్రజలందరికీ చాలా కృతజ్ఞతలు. ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ యొక్క విజయాన్ని మేమందరం చాలా సంతోషంగా భావిస్తున్నాము. మా తమ్ముడు విజయానికి కారణమైన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
సో ఈ రోజు నవీన్ యాదవ్ విజయానికి సంబంధించి చాలా 25,000 మెజారిటీతో గెలిచాడు ఇలా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్. మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ నేతలు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా అనిపిస్తా ఉంది ఈ రోజు నవీన్ యాదవ్ గారు జూబ్లీ హిల్స్ లో గెలవడం ఎట్లా అనిపిస్తా ఉంది?
ఎట్లా అనిపిస్తుంది అంటే చాలా నేనైతే స్పీచ్లెస్ ఉన్నాను. చాలా బాగా అనిపిస్తుంది. నో వర్డ్స్ టు సే. అసలు చెప్పడానికి నా దగ్గర अल्फाज नहीं है मेरे पास बोलने के लिए, इतना ज्यादा एक्साइटमेंट हो रहा है, बहुत ज्यादा खुशी हो रही है। पब्लिक को देखिए, बहुत ज्यादा लोग बहुत ज्यादा खुश हो रहे हैं। एंड मैं तो लोगों की भी तारीफ करना चाहती हूँ, बोलना चाहती हूँ कि सबने कांग्रेस पार्टी को जिताया है। तहे दिल से सबका शुक्रिया अदा करना चाहती हूँ। एंड नवीन यादव, इनका नाम जब तक सूरज चांद रहेगा, नवीन यादव का तब तक नाम रहेगा।
చాలా మంది చెప్పారు నవీన్ యాదవ్ రౌడీ షీటరు, నేర చరిత్ర ఉంది, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది, మరి ఎట్లా చూస్తారు వాళ్ళ అన్న వాళ్ళని ఎట్లా చూస్తారు?
రౌడీ షీటర్ ఉంటుంటే ఈ రోజు అన్నయ్యకి ఫస్ట్ అయితే టికెట్ కన్ఫర్మ్ అయ్యింది, ఓకేనా? తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే से जीत गए। अभी अगर रौडी शटर बोलकर रहता था तो फिर भाई को टिकेट क्यों मिला? भाई आज जीत गए, इतनी लोग है यहाँ पर, ఇంత మంది ఉన్నారు, ఎందుకు గెలిచారు? రౌడీ షీటర్ ఉంటుంటే గెలుస్తారు ఎందుకు? అది కొంచెం కామన్ సెన్స్ ఉండాలి. పబ్లిక్ జనాలు ఉంటారు, తరతరగా మాట్లాడుతూ రకరకాలుగా మాట్లాడతారు, వాళ్ళకి పట్టించుకోకూడదు. जबान में हड्डी नहीं है, इसका मतलब ये नहीं है कि कुछ भी आओ बोल दो, ठीक है।
ఏం చెప్పదలుచుకున్నారు జూబ్లీహిల్స్ ప్రజలకు ముందు ముందు ఎలా ఉండబోతుంది నవీన్ యాదవ్ ఆధ్వర్యంలో ముందు ముందు జూబ్లీహిల్స్ ప్రజలు ఎలా ఉండబోతారు?
ముందటి నుంచి కూడా బాగుంది. कल भी अच्छा ही रहेगा, आगे फ्यूचर में भी अच्छा ही रहेगा, क्योंकि लोकल कैंडिडेट है भाई, मेजोरिटी के साथ जीते हैं, ऐसे ही नहीं जीते हैं, पब्लिक ने जिताया है उनको। आगे बढ़ के नवीन यादव ने नहीं बोला कि भाई मुझे वोट डालो, मुझे वोट करो, मुझे जिताओ। बंदा आगे से उसको मेहनत इतनी की, सोशल सर्विस इतनी की है कि उन लोगों ने उनको मौका देने का, चांस देने का, उन लोगों के लिए उनके लिए सोचा है कि पब्लिक ने चांस दिया है उनको, और उन्होंने उनकी मेहनत, उनकी लगन, उनकी जुस्तजू की वजह से అన్నయ్య పైకి వచ్చారు.
కంపల్సరీ గెలుస్తాము, గెలిచి చూపిస్తాము, మెజారిటీ తీసుకొని వస్తాము. అది నవీనానికి ఇస్తేనే కంపల్సరీ మెజారిటీతో వస్తామని చెప్పాం కదా, వచ్చిందా? గెలిచామా? మెజారిటీ తెచ్చాం. అంతా మా రేవంత్ అన్న దయ.
ఏదైతే మాగంటి సునీత గారు భౌతికంగా నేను గెలిచాను, వాళ్ళంతా ఓటు చోరీ చేసి దొంగ ఓట్లు వేసుకొని గెలిచారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు. అలాగే పోలీసులు కూడా వాళ్ళకే సహాయం చేశారు, ఎక్కువగా వాళ్ళ మీదనే దృష్టి పెట్టి వాళ్ళు దొంగ ఓట్లు వేసుకునేలాగా చేశారు అని చెప్పి మాగంటి సునీత గారు చెప్తా ఉన్నారు.
మీకు ఇంకో విషయం తెలియదు అనుకుంటా, ఒక చిన్న విషయం. మాగంటి భార్యనే ఏం చేసింది? నవీన్ అన్న ఓటేసింది, సెకండ్ నెంబర్ మీద కొట్టింది. ఆమె ఓటు ఆమెనే వేసుకోలేదు, నవీన్ అన్నకి వేసింది. ఆమె మనసులో ఏముంది? నవీన్ అన్న రావాలనే ఉంది. బయటికి అట్లా ఉంది, ఆమెకు ఒకటే నవీన్ అన్న రావాలని ఆమెకు ఉండే అట్లా.
మరి ఎట్లా ఉండబోతుంది ముందు ముందు ఇప్పుడు నవీన్ అన్న ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ ఎలా ఉండబోతుంది ముందు ముందు? ఏదైతే అభివృద్ధికి 10 సంవత్సరాల అభివృద్ధికి నోచుకొని జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ముందు ముందు ఎలా ఉండబోతుంది? revanth reddy గారి ఆధ్వర్యంలో కావచ్చు, అలాగే నవీన్ యాదవ్ గారి ఆధ్వర్యంలో కావచ్చు, ఎలా ఉండబోతుంది?
మీరు చూడండి అన్న, ఉంటారు కదా, మీరు చూడండి, చాలా అంటే చాలా మంచిగా చేస్తారు. ఈ 2 2 ఇయర్స్ లో మనకి ఇంకా 3 ఇయర్స్ ఉంది కదా, 3 ఇయర్స్ లో చూడండి అన్న చాలా చాలా చేస్తాడు పబ్లిక్ కి. మీరు చేసినాక మీరే చెప్పాలి, నెక్స్ట్ టైం మీ అన్నకే కంపల్సరీ టికెట్ ఇచ్చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు చేసే అంటే అన్న ఏం చేస్తాడు అంటే ఎడ్యుకేషన్ వాళ్ళకి హెల్పింగ్ నేచర్ కంపల్సరీ చేస్తాడు. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నా క్లియర్ చేస్తాడు, ఏదున్నా ఆల్రౌండ్ ఏదున్నా చేసి పెడతాడు అన్న.
ఏదైతే మా మొత్తం మీద రౌడీజం చేశారు, రౌడీజం చేసి గెలిచారు అని చెప్పేసి అటు బీఆర్ఎస్ కావచ్చు, ప్రతిపక్షం వాళ్ళు చెప్తా ఉన్నారు.
రౌడిజం చేసినారు చూసారుగా మొన్ననే. అంటే ఆయన పేరు ఏం పేరు, కౌశిక్ రెడ్డి. కౌశిక్ రెడ్డి వచ్చే అవసరం ఇక్కడికి వచ్చే అవసరం కౌశిక్ రెడ్డికి అవసరం లేదు కదా. ఇక్కడికి వచ్చి ఆయనే చేసిండు గొడవ, అది చేసిండు. మేము అన్నమా ఏం రౌడిజం అంటేనే వాళ్ళది, మాది కాదు. రౌడిజం అంటేనే వాళ్ళది, టీఆర్ఎస్ వాళ్ళది రౌడిజం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రౌడిజమే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం పబ్లిక్ది, వాళ్ళదే పార్టీ, పబ్లిక్దే పార్టీ ఇది.
ఏం చేయబోతా ఉన్నారు ముందు ముందు నవీన్ యాదవ్ గారు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఏం చేయబోతా ఉన్నారు?
చాలా మంచి చేయబోతాడు చూడండి, మీరు చూస్తుండండి. ఎడ్యుకేషన్ కైనా ఏమున్నా కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మంచి చేస్తాడు 100%కి అన్నకి. మీరు చూడండి ఒకసారి, చూశాక మాట్లాడండి.
చాలా చాలా సంతోషకరమైనటువంటి పరిణామం ఈరోజు. నా పేరు చక్కుల రామ్ యాదవ్, జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి telangana రాష్ట్ర కార్యదర్శి. శాసనసభలో, telangana శాసనసభలో మా యొక్క యాదవులు కూడా శాసనసభలో ఉండాలని, శాసనసభలో అడుగు పెట్టాలని, మా యాదవులు కూడా telangana రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మా యొక్క యాదవులకు కూడా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి మేము గతంలో కూడా కొట్లాడడం జరిగింది. రాష్ట్రంలోనే ఎక్కువ జనాభా ఉన్నటువంటి యాదవులు, ఆ యాదవులు కూడా మా ఊరు శాసనసభలో ఎక్కువ మెంబర్స్ ఉండాలని కోరుకున్నాము. కానీ నేడు జూబ్లీ హిల్స్ లో నవీన్ యాదవ్ అన్న గారిని అతి భారీ మెజార్టీతో ప్రతి గ్రౌండ్ లో కూడా, ప్రతి రౌండ్ రౌండ్ లో కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి జూబ్లీ హిల్స్ ప్రజానీకానికి, నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జాతీయ యాదవ హక్కుల పోరాట సందర్భంగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ యొక్క మెజార్టీ అనేది ఒక బీసీ నాయకుడికి మీరు ఇవ్వడం వలన ఒక యాదవులు, గౌడ్లు, ముదిరాజులు ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పదంలోకి వస్తూ ఉంటారు. మీరు ఇంత మంచి మెజార్టీ ఇచ్చినందుకు మేము చాలా మనస్ఫూర్తిగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానన్న.
ఏదైతే దీనికి సంబంధించి నవీన్ యాదవ్ ఆధ్వర్యంలో ముందు ముందు జూబ్లీహిల్స్ ఎలా ఉండబోతా ఉంది?
గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి డెవలప్మెంట్ రాలేదు, కాలేదు కూడా. కానీ నవీన్ యాదవ్ అన్న గారు వాళ్ళ యొక్క ఫ్యామిలీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎప్పటికీ అందుబాటులో ఉంటాడు. లోకల్ వ్యక్తి. రానున్న రోజుల్లో ఈ రోజు నుంచి అంటే రేపటి నుంచి ప్రతి ఒక్కరికి కూడా పేదవాళ్ళకైనా ఎవరికైనా ఎటువంటి ఆపద వచ్చినా సాపద వచ్చినా ప్రతి విషయంలో కూడా తోడు ఉండి అందరికీ బ్రహ్మాండంగా అందుబాటులో ఉంటాడు. అభివృద్ధిలో కూడా జూబ్లీహిల్స్ అనేది పరుగులు పెడుతుంది. అటువంటి పాలన నవీన్ యాదవ్ గారు తీసుకొస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం.
మీరు చెప్పండి, ఏదైతే కాంగ్రెస్ పార్టీ గెలుపు ఏదైతే ఉందో ఈ గెలుపుని ఎట్లా చూస్తారు మీరు అసలు?
ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు కొంతమంది మాట్లాడిన మాట వల్ల చెంపపెట్టు దెబ్బగా ఈ గెలుపు కనిపించింది. భోజనవాదం ఇక్కడ గెలిచిందనేది గతంలో మీతోటి మాట్లాడినాం మేము. భోజనవాదం గెలవాలి, భోజన బిడ్డకు టికెట్ ఇస్తే ఓర్వలేక వాళ్ళు మాట్లాడిన కుట్రలు కూడా తెలుసు. వాళ్ళు ఎంత నీచంగా మాట్లాడినరు, ఏం మాట్లాడినరు, శాతగాక ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నారు, దొంగ ఓట్లు అంటున్నారు. అరే మీ హరీశ్వరరావే ఫోన్లో కార్లో మాట్లాడుతుంటే ఏదో దొరికింది కదా. ఈ దొంగ ఓట్ల సంస్కృతిని కూడా తీసుకొచ్చింది బీఆర్ఎస్ వాళ్ళే. ఇలా నవీన్ యాదవ్ గెలవడం ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిండు. ఇలా తెలుస్తూనే ఉంది కదా. ఎవరు ఇప్పుడు వాళ్ళే మాట్లాడారు కదా రౌడీ షీటర్ అది అని. అరే ఎవడు రౌడీ, ఎవడు ఎక్కడ దోసుకున్నాడు? చివరికి మీ హత్య కేసులలో కూడా మాగంటి గోపినాథ్ చంపింది మీరే అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ తల్లే చెప్తున్నది. ఇక్కడైనా మారి సిగ్గు తెచ్చుకొని telangana ప్రజలకు మేలు జరిగే విధంగా మాట్లాడండి. ప్రతిపక్షంగా ప్రతిపక్ష హోదా ఇచ్చారు ప్రజలు, దాన్ని నిర్వహించక ఈ పనికి మళ్ళీ మాటలు మాట్లాడి భోజన బిడ్డల మీద ఇంకొకసారి రౌడీ షీటర్లు అది ఇది అని అంటే మాత్రం రాబోయే రోజుల్లో ఏడికాడికి బంధించి ఇక అది మాట్లాడకూడదు, చాలా సీరియస్ గా ఉంటుంది పరిస్థితి.
ఏదైతే ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఇంకా ఒక 3 ఏళ్ళు ఉంది, 3 ఏళ్లలో ఇప్పుడు ఎవరైతే గెలిచారో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్, గతంలో బీఆర్ఎస్ ఏం చేయలేదు, ఉత్తగా వదిలేసింది జూబ్లీ హిల్స్ ని అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎలా ఉండబోతోంది ఈ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, నవీన్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ 3 ఏళ్లలో జూబ్లీ హిల్స్ ఎలా ఉండబోతుంది?
నేను ఒక ఉద్యమకారుడిగా నేను ఏం చెప్తున్నంటే, ఒక భోజన బిడ్డకు అవకాశం ఇచ్చిండ్రు. ఈ ప్రాంతాన్ని మరి పీజీఆర్ హయాంలోనే అభివృద్ధి జరిగిన సంగతి తెలుసు. ఎందుకంటే ఈ ప్రాంతంతో మాకు సంబంధాలు ఉన్నాయి. మేము telangana బిడ్డలం కాబట్టి ఈ ప్రాంతం గురించి మాకు తెలుసు. కానీ కొంచెము ఇప్పుడు కూడా కొంచెము ఒక భోజన బిడ్డ వచ్చిన కాబట్టి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే రాబోయే రోజుల్లో కూడా నవీన్ కుమార్కు మంచి భవిష్యత్తు ఉంటుంది.
అయితే ఏదైతే బీఆర్ఎస్ రౌడీ షీటర్ అని ప్రస్తావించారో, మరి ముందు ముందు ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి ముందు ముందు ఇక్కడ ఏమైనా రౌడీజం ఇంకా ఎక్కువయ్యే అవకాశం ఉందా, లేకపోతే తగ్గే అవకాశం ఉందా, అసలు ఉండే అవకాశం ఉందా, ఉండకుండా పోయే అవకాశం ఉందా, ఎట్లా ఉండబోతుంది?
రౌడీజం అనే దాని మీద ఒక ఇంతవరకు వరకు కూడా క్లారిటీ లేదు బ్రదర్. రౌడీజం అంటే ఒక వ్యక్తి వచ్చి నన్ను బెదిరించినప్పుడు ఇంకో వ్యక్తి సపోర్ట్ మాట్లాడినప్పుడు రౌడీ అవుతాడా? ఇది క్లారిటీ లేకుండా ఒకనే రౌడీ గూండా అనేది మా బట్టగాల్చి మీదేయడం తప్ప, మీరు ప్రతి విషయాన్ని కూడా గమనించండి. శ్రీశైలం యాదవ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అన్నది జర్నీ, పెద్దమ్మ గుడి దగ్గర ఎవరు కబ్జా పెట్టిండ్రు, ఎవరి మీద వాళ్ళు పంచాయతీ పోయినరు తెలియదా మాకు? మేము telangana లో పుట్టినాం, మేము వలసకు వచ్చాం, పక్క రాష్ట్రంకి వెళ్ళి వలస రాలే. మేము telangana నల్లగొండ నడిబొడ్డులో పుట్టినాం మేము, మాకు తెలిసి చరిత్ర. కానీ కొంతమంది రౌడీ షీటర్ అన్న ఇవాళ ఏడమంటున్నారా బాబు? 25,000 ఓట్ల మెజార్టీ ఇచ్చింది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. మరి రౌడీ షీటర్ అయితే ఇస్తారా చెప్పండి, మీరే చెప్పండి. ఎట్లా మాట్లాడుతున్నారంటే పని తలా తోకలేని మాటలు, వాళ్ళకు పిచ్చులు లేచి మాట్లాడుతున్నారు. telangana లో పిచ్చులు లేచి మాట్లాడుతున్న వ్యక్తి ఏకైక వ్యక్తి ఎవరంటే కేటీఆర్. తనని వెంటనే ఎర్రగడ్డ హాస్పిటల్ అన్నా జాయిన్ చేయాలి. ఎందుకంటే ఇక మధ్యకాలంలో డ్రగ్స్ ఏదో తీసుకుని ఆ కేసుల్లో ఉన్నాడు కదా, ఆ ఫోన్ ట్రాపింగ్లు అవి ఇవి. ఇప్పుడు ఆ ఫోన్ ట్రాపులు చేసి ఎవరిని కూడా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి లేదు కాబట్టి కానీ పిచ్చులు వేసి తీసుకుని ఎర్రగడ్డ హాస్పిటల్ ఎత్తే telangana ప్రజలు సంతోషపడతారు.
అంటే ఏదైతే దీనికి సంబంధించి ఏం చెప్పదలుచుకున్నారు నవీన్ యాదవ్ గారికి, ఏం చెప్పదలుచుకున్నారు మీరు revanth reddy గారికి ఏం చెప్పదలుచుకున్నారు?
నవీన్ యాదవ్ గారికైనా revanth reddy గారికైనా ఒకటే చెప్తున్నాం, అభివృద్ధిని పేద ప్రజలకు, ఇక్కడ ఇల్లు లేని వాళ్లకు ఇండ్లు, ఇస్తే ఇంకా అభివృద్ధి జరగాలి. పేద ప్రజలను గుర్తించి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టియాలని కోరుతున్నాం. ఇలా మెయిన్ కావాల్సింది పేద ప్రజలకు కావాల్సింది గూడు. వాడు ఏదైనా కూలి చేసుకుని అయినా రోడ్డు మీద పడుకునే పరిస్థితి లేకుండా ఇల్లు కావాలి. కేటీఆర్ ఎట్లా, కేసీఆర్ ఎట్లా గాలికి వదిలిపెట్టిండు డబల్ బెడ్రూమ్. ఓ నీ అమ్మ, ఇక మేమైతే ఈయనలేక చచ్చినాం. ఓ ఇక మావాడు వస్తాడని చప్పట్లు కొట్టి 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 మేము చచ్చిపోయినాం. తెల్లవార్లు మావాడు ఎప్పుడైనా నైట్ పెట్టేది కేసీఆర్ మీటింగ్, తెల్లవార్లు మేము అన్ని జిల్లాలు తిరిగినాం. అయితే సింగిల్ బెడ్రూమ్ ఇది ఇచ్చింది ఏంది, బర్రెల దొడ్డి గొర్రెల దొడ్డి అని చెప్పింది కదా, డబుల్ బెడ్రూమ్ అంటే సంతోషపడ్డాం. ఈ రోజు కూడా చెప్తున్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా request of the Congress government, పేద ప్రజలకు ఇల్లు కట్టేయండి. మీరేం అద్భుత కల్పలు ఏం చేయవలసిన అవసరం లేదు. గూడు నీడ ఇచ్చి ఇంత వైద్యం విద్య ఇస్తే నీకు ఏ ఉచిత పథకాలు కూడా అవసరం లేదు telangana ప్రజలకు. ఎందుకంటే ఉచిత పథకాలు ఇచ్చి కూడా ఈ పథకాలు ఇచ్చి కూడా సోమర్తనం కూడా అలవాటు అవుతుంది. నేను అనేది ఏంటంటే ఫస్ట్ కావాల్సిన వాడి గూడు, మనకి సదుపాయం ఏంది, వైద్య సదుపాయం, విద్యా సదుపాయం, ఈ మూడు కరెక్ట్ ఉంటే revanth reddy ఇంకా 2 సార్లు అయినా ముఖ్యమంత్రి అవుతాడు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఎందుకంటే ప్రజలకు కావాల్సిన ఏందనగా ఆలోచన చేయాలి. ఇక అక్కర్రాని హామీలు ఇచ్చుకుంటా పోయింది కేసీఆర్ కూడా. ఓ నీ అమ్మ అది ఇస్తా ఇది ఇస్తా, 3 ఎకరాల భూమి దళితులకు ఇస్తాను ఏడిచ్చిండే, ఇక అసెంబ్లీ సాక్షిగా లేని లేదని. ఇక మా ముందర కూడా అన్నాడు దళిత ముఖ్యమంత్రి చేస్తున్నాడు, TV9లో అన్నాడు, ఏ మందకృష్ణ కంటే మొగోడు ఉన్నాడా మా తెలంగాణలో, మందకృష్ణ సీఎం అన్నాడు. నేను ఎప్పుడు అన్నాను అన్నాడు. అరే నాయన మా పెద్ద దళితుడు ఆయన, నేను దళితునే, మా పెద్ద దళితుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఇవన్నీ వద్దు, దళితులకు 3 ఎకరాలు ఇవ్వలేదు, ఇవన్నీ రైతు బంధు, దళిత బంధు, ఇవన్నీ వేస్ట్ మాటలు, డబుల్ బెడ్రూములు ఇవ్వలేదు. ఎందుకంటే ఇసుకి telangana ఉద్యమకారులు మమ్మల్నే పొందబెట్టిండు, ఎమ్మడి తిరిగిన వాళ్ళని. ఇంతకంటే ఎక్కువ నిదర్శనం ఏం కావాలి? ఇవాళ కొంతమంది మాట్లాడతారు, వాళ్ళ సిరిసిల్ల టికెట్ కూడా దొంగతనంగా తెచ్చుకున్నారు. పోయిన ఫస్ట్ నిలబడ్డప్పుడు 250 ఓట్లతో గెలిచిండు. ఇవన్నీ పిచ్చి మాటలు బంద్ చేసి బహుజన బిడ్డల మీద బట్ట కాల్చి మీద వేస్తే మాత్రం రాబోయే రోజుల్లో మాత్రం ఇక అది నేను నోరుతో ఉద్యమకారుల చర్య ఎట్లా ఉంటుంది అనేది అనేది తెలుస్తుంది.
ఈ ఎలక్షన్స్ ఏదైతే స్థానిక ఎలక్షన్స్ కావచ్చు, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కావచ్చు, రెఫరెండంగా తీసుకోవచ్చా ఈ ఎలక్షన్?
జిహెచ్ఎంసీ ఎన్నికలు కొంచెం రెఫరెండంగా తీసుకోవాల్సి వస్తుంది. స్థానిక ఎన్నికల మీద రెఫరెండం అవసరం లేదు కదా, ఎందుకంటే మేము గ్రామాలలో ఉండే వాళ్ళమే. స్థానిక ఎన్నికలు ఎట్లుంటాయి అంటే అక్కడ ఉన్నట్టు వ్యక్తి మీద ఆధారపడి ఉంటాయి. ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఏముంటుంది, వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. కానీ వ్యక్తి మీద ఆధారపడే ఓట్లు ఇవి కాంగ్రెస్ రెఫరెండం ఇవన్నీ అని అంటే అది కరెక్ట్ కాదు. ఏదైనా నువ్వు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు అనేది అక్కడ ఉన్నటువంటి గ్రామాలలో ఉన్నటువంటి అక్కడ ఉన్న క్యాండిడేట్ మీద వ్యక్తిగతంగా ఆధారపడి ఉంటుంది. పార్టీ సింబల్ పెద్దగా పనిచేయదు. సర్పంచ్ ఎలక్షన్లో పార్టీ సింబల్ ఉండదు, ఎంపీటీసీ సింబల్లో పార్టీ సింబల్ ఉంటుంది, ఎంపీటీసీ జెడ్పీటీసీ దాని పెద్ద ఎఫెక్ట్ పడదు. దాని మీద ఊహాకల్పన చేస్తారంటే ఇక అది గెలిస్తే గ్రామాలలో ఎప్పుడైనా గ్రామాల్లో ఉన్నటువంటి లీడర్ మీద ఆధారపడి ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి మీద ఆధారపడి ఉంటుంది.
ఏదైతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు 10 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 24వ తారీఖు వరకు ఏదో గడువు ఇచ్చారు. సో ఏదైనా మళ్ళీ బై ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉన్నదా? ఎందుకంటే ఖైరతాబాద్కి సంబంధించి దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా టికెట్ తీసుకొని పోటీ చేయడం జరిగింది. ఏమైనా వేటు పడే అవకాశం ఉందా? మళ్ళీ తిరిగి 10 మంది ఎమ్మెల్యేలు మళ్ళీ బీఆర్ఎస్ లో కలిసే అవకాశం ఉందా? ఎట్లా ఉండబోతా ఉంది? మళ్ళీ బై ఎలక్షన్ వచ్చే అవకాశం ఉందంటారు?
నేను ఖచ్చితంగా ఎట్లా చెప్తున్నా అంటే బై ఎలక్షన్ వస్తుందా రాదా తర్వాత సంగతి.
అయితే వాళ్ళ మీద కోర్టుకు పోవడం మంచి పరిణామమే. అయితే నేననేది ఏంటంటే కేసీఆర్ పోవడమే నాకు నా విచిత్రం అనిపించింది. ఎందుకంటే ఎవరిపైనా నేను వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని అభినందించవలసిన విషయము. అరే కేసీఆర్ పోవడం అనేది సిగ్గుచేటు. ఎందుకంటే తెలుగుదేశాన్ని నీ దాంట్లో విలీనం చేసుకుంటుంది, కాంగ్రెస్లో కలుపుకుంటుంది, చివరికి కమ్యూనిస్టు పార్టీ దేవరకొండలో ఒక్కడికి గెలిస్తే రవీంద్ర కుమార్ కూడా నీ దాంట్లో కలుపుకోవడం ఎంత దొంగ నాయన నువ్వు. ప్రజల మీద కొట్లాడి వాయిస్ అసెంబ్లీలో ఎవరు ఉంటారు? కమ్యూనిస్టులు ఉంటారు. కమ్యూనిస్టు పార్టీని కూడా నీ దాంట్లో కలుపుకున్న కిరాతకులు నువ్వు. నువ్వు కోర్టుకు పోతే మాకు సిగ్గు అనిపిస్తుంది, మాకే సిగ్గు అనిపిస్తుంది, నీకు కాదు సిగ్గు, మాకు సిగ్గు అనిపిస్తుంది తెలంగాణ ప్రజలకు. నీలాంటి వాడు అసలు కోర్టుకు పోయే అర్హత కూడా లేదు నీకు.
ఏదైతే ఈ రోజు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ కి సంబంధించి నవీన్ యాదవ్ గారి గెలుపు ఏదైతే ఉందో దాని గురించి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ నాయకురాలు మనతో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా అనిపిస్తుందమ్మా నీకు ఏదైతే నవీన్ యాదవ్ గారి ఈ గెలుపు 25,000 మెజారిటీతో గెలుపొందారు నవీన్ యాదవ్ గారి బై ఎలక్షన్ సంబంధించి, ఎట్లా అనిపిస్తా ఉంది?
కార్తీక మాసం శివయ్య ఆజ్ఞ ఉంది, గెలిచిండు. సంతోషం ఆపుకోలేకపోతున్నాం, ఉత్సాహం ఉంది, సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది.
ఎట్లా ఉండబోతుంది ముందు ముందు జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ నవీన్ గారి హయాంలో ఆధ్వర్యంలో ఎలా ఉండబోతా ఉంది?
సూపర్, అంత మంచి జరుగుతుంది, మంచిగా ఉంచుతాడు శివయ్య ఆజ్ఞతోటి. మేము అందరం మంచిగానే ఉంటాం. నవీన్ అన్నకు మంచిగా జరుగుతుంది అంతా.
ఎట్లా పబ్లిక్ చూసుకున్నట్లయితే మొత్తం మూకుమ్మడిగా మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించడం జరిగింది. ఏం చేయబోతా ఉన్నారు ముందు ముందుగా? ఫస్ట్ గా నవీన్ యాదవ్ గారు పబ్లిక్ ఏం చేయబోతాం?
పబ్లిక్ ఇంకేం చేస్తాడు ఇంకేం నిర్ణయించుకోలేము. ఇప్పటికైతే నవీన్ అన్న గెలిచి ఆనందంతో ఉన్నాం మేము. ఇంకేం చేస్తాడో ముందు ముందు ఆలోచిద్దాం. ఇప్పటికైతే మా సీఎం తోటి కలవడానికి వెళ్ళింది మా నవీన్ అన్న. మంచి పనులు మంచిగానే అన్ని జరగాలని కోరుకుంటున్నాం.
ఈ మూడేళ్లలో ఎలాంటి అభివృద్ధి జరగబోతా ఉంది జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ?
ఇంకా ఇప్పుడు పెట్టిండు కదా మహిళల 2600 ఇద్దామని అనుకుంటుండు. అవన్నీ చేయాలని మేము కోరుకుంటున్నాం. చేస్తాడు, చేపిస్తాడు. ఓకేనా?